అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకలచెరువు మండలం నందు ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం ఏమనగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పరిపాలనను, ప్రజా హక్కులను కాలరాస్తున్నటువంటి విధానాలపైన మాట్లాడినటువంటి సందర్భాలు మనం వినడం జరుగుతూ ఉంది. కానీ కూటమి ప్రభుత్వము ఏర్పడి దాదాపు సంవత్సరం కాలం కావస్తున్నా ఇంతవరకు ప్రజా సమస్యలపైన పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కానీ ప్రతి ఒక్క సమస్యలపై మనం మేము ఇమీడియట్గా మేము స్పందిస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల పక్షాన మేము పాలన సాగిస్తున్నామనేటువంటి ప్రగల్భాలు మాత్రమే పలుకుతున్నారు. కానీ అయినా ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నట్టు, ఎక్కడేసిన గొంగిడి అక్కడే ఉన్నది అన్నట్టు మనకు కళ్ళకు గంతలు కట్టినట్టు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కనబడుతున్నాయి. అయినా మహిళల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎస్సీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎస్టీల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అయినా ఎక్కడే కానీ దాడులు జరగలేదు, మేము స్పష్టంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నామని చెప్పనేసి ప్రజల పక్షాన మేము పరిపాలన చేస్తున్నాము, ప్రజల వద్దకే పరిపాలన అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు ప్రగల్భాలు పలుకుతున్నాయి. కానీ కానీ ఎక్కడ చూసినా హత్యలు జరుగుతూ ఉన్నాయి, మా ఇక్కడ రేపిస్టులు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అయినా భూ సమస్యల కోసం గత నెల క్రితమే, రెండు నెలల క్రితమే తీసుకొచ్చినాం రెవెన్యూ సదస్సుని. ఆ రెవెన్యూ సదస్సులు ఇచ్చినటువంటి సమస్యలను కూడా ఇంతవరకు పరిష్కారం చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇంటి స్థలాలు మేము ప పల్లెల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పనేసి గొప్పలు మాత్రమే చెప్పుకుంటున్నాయి. సంవత్సరం కాలమైనా కానీ ఇంతవరకు కూడా ఒక సెంటు పట్టా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ రెండు వేల ఒకటిలో ఇచ్చినటువంటి ఇంటి పట్టాల సమస్యలను కూడా ఆల్రెడీగా ఇంతకుముందు రెవెన్యూ సదస్సుల్లో కూడా మనం ఇవ్వడం జరిగింది. కానీ ఇదే మీకు నిదర్శనం ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం. అయినా రెండు వేల ఒకటిలో ఇచ్చినటువంటి పట్టాలు కొన్ని కారణాల వల్ల ఇండ్లు నిర్మాణం చేసుకోలేకపోతే ఇదే సమస్యలను రెవెన్యూ సమ సదస్సుల్లో కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఇది అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. అయ్యా, తంబళ్లపల్లి నియోజకవర్గంలో తంబాలపల్లి మండలం కొట్లపల్లి గ్రామమునందు దాదాపు అంటే వెయ్యి తొమ్మిది వందల రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఇచ్చినటువంటి పట్టాలు కూడా ఈరోజు ఇల్లు నిర్మాణం చేసుకోనీయకుండా భూస్వాముల పెట్టుబడిదారులు ఈరోజు అడ్డగిస్తున్నారని చెప్పేసి ఈ సమస్య పైన కూడా లేవనెత్తినాం. అక్కడ తంబాలపల్లి ఉన్నటువంటి తహసీల్దారు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారే కానీ ప్రజా సమస్యలను పట్టించుకున్నటువంటి పోపాని వాలేదు. కానీ మునిప్రసాద్ సారు నేను ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడు రెండు వేలలో ఇతనే చేతుల మీదుగా పట్టాలు జారీ చేయడం జరిగింది. అయినా ఈరోజు అక్కడ వ్యవసాయం కొనసాగించేటువంటి రైతాంగం ఇండ్లు నిర్మాణం లేక దాదాపు అంటే ఎన్నో అవస్థలు పడుతూ బోర్ల దగ్గర ఉన్నటువంటి వ్యవసాయం చేసుకునేదానికి అవకాశం లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి కొట్లపల్లి గ్రామంలో దాదాపు అరవై మందికి పట్టాలు జారీ చేసేటువంటి సందర్భంలో ఇంతవరకు కూడా వాళ్లకు ఇంటి స్థలాలు చూపించి ఇంటి నిర్మాణానికి చేపట్టేదానికి వాళ్లకు వెసులుబాటు కల్పించడం లేదు. కానీ ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, వస్తున్నారు పోతున్నారు, కానీ ప్రజల సమస్యలు మాత్రం తీరలేదు. ఇది కమ్యూనిస్ట్ పార్టీ భావాలతో కూడా ఎన్నోసార్లు మనం అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఏమాత్రం ఫలితం లేకుండా పోతా ఉంది. ఆ విధంగా ప్రతి మండలంలో ఉన్న రెవెన్యూ సదస్సులు కుట్టిబడి ఉన్నాయి. రెవెన్యూ సదస్సుల్లో పోలీస్ యంత్రాంగం కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, ప్రతి ఒక్క సమస్య పైన స్పందన అనేది లేకుండా అధికారం పార్టీలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు తప్ప ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజల పక్షాన పనిచేసేటువంటి అధికారులు ఇంతవరకు కూడా మా కనపడలేదని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. అయినా ఇక మీదటైనా ప్రభుత్వం ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా చొరవ చూపి పేదరికానికి న్యాయం చేసేటువంటి వెసులుబాటుతనం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యను మేము లేవనెత్తుతున్నాం. ఇప్పుడైనా ఇప్పుడు దాసరపల్లి జయచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సందర్భంలో కూడా, కానీ ఈ తంబాలపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాల్లో కూడా కరువు మండలాలుగా ప్రకటించకుండా రెండు మండలాలను మొండిచే చూపించడం జరుగుతూ ఉంది. అయినా ఈరోజు రైతాంగం అంతా నష్టపోతున్నారు. ఇక్కడ కరువు జిల్లాకు బాటలో ఉన్నటువంటి తంబాలపల్లి నియోజకవర్గంలో ఆరు మండలాలను కరువు మండలాలుగా ప్రకటించలేదనేటువంటి ఉద్దేశపూర్వకంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా తంబాలపల్లి నియోజకవర్గంలో కరువు కాటకాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి రైతాంగాన్ని ఆదుకునేటువంటి సదుద్దేశం ఉంటే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి కావచ్చు, ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో తంబాలపల్లి నియోజకవర్గం కాకపోతే జిల్లా వ్యాప్తంగా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి పంతొమ్మిది ముప్పై మండలాల్లో పంతొమ్మిది మండలాలు మాత్రమే కరువు జిల్లాలుగా కరువు మండలాలుగా ప్రకటించి మిగతా మండలాలన్నీ కూడా మొండి చేయి చూపించడం జరుగుతుంది. ఈరోజు ఈ రైతులు పెట్టిన పంట చేతులు రాక, గిట్టుబాటు ధరలు లేక ఈ రోజు ఆత్మహత్యలు చేసుకునేటువంటి సదుపాయం కనపడుతుంది. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మొన్న గతనే మొలకల్చర్ మార్కెట్ యార్డ్లో మన దాసరపల్లి జయచంద్రారెడ్డి గారి వాళ్ళ భార్య వచ్చి ప్రభుత్వమే టమాటో కొనుగోలు చేస్తుంది, రైతాంగం అందరిని ఆదుకుంటుంది అని చెప్పేసి మీడియాతో మాట్లాడడం జరిగింది. ఎక్కడ కొంటున్నారు? ఎక్కడ ఏ రైతుకు వెసులుబాటు కల్పించడం జరిగింది? జరిపించలేదు, కల్పించలేదు. ఇది చాలా నిర్లక్ష్యము. ప్రభుత్వాలు ఇక మీదటైనా చిత్తశుద్ధితో రైతాంగాన్ని ఆదుకునేటువంటి సదుపాయంతో పేదల పక్షాన పరిపాలన చేసేటువంటి విధానాన్ని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఖచ్చితంగా కలెక్టర్ దగ్గరికి దృష్టి తీసుకుపోయి, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించేటువంటి చొరవ చూపాలని ఈ యొక్క మన జయచంద్రారెడ్డి ఇన్ఛార్జ్ గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా ఈ యొక్క విన్నపం కూడా తెలియజేస్తున్నాం. అయినా ప్రభుత్వాల పట్ల అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాల దృష్టికి పేదల సమస్యలు తీసుకుపోయి అభివృద్ధి పైన దృష్టి పెట్టి అభివృద్ధిని ముందుకు తీసుకుపోయేటువంటి సదుపాయాన్ని ఏర్పరచాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, రైతు సంఘం తరఫున, ప్రతి ఒక్క సంఘం తరఫున కూడా మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం కామ్రేడ్స్.